నమస్కారం.
నమస్కారం.
ఎందుకు వచ్చింది మీకు ఆ డౌటు? ఈయన ఎలా బయట తిరుగుతున్నాడనే డౌట్ మీకు ఎలా వచ్చింది?
నమస్కారం వెంకటకృష్ణ గారు. అంటే ఒకటి వెంకటకృష్ణ గారు, అసలు ఒక ముఖ్యమంత్రిని, అందులో ఆయన ఏమేదో చిన్న పిల్లోడు కాదు, అనుభవం ఉండేవాడు, సీనియర్ మోస్ట్ చీఫ్ మినిస్టర్. మొన్ననే ఇండియా టుడే వాళ్ళ అనాలిసిస్ రిపోర్ట్ ఇచ్చారు, దేశంలో అత్యంత శక్తిమైన శక్తివంతమైన ముఖ్యమంత్రుల్లో దేశంలో మొదటివాడని.
అవును,
అటువంటి ఆయనకున్న బ్రాండ్ అది చంద్రబాబు నాయుడు గారికి. నువ్వు పట్టుకొని ఏం మాట్లాడతాడు, ఎంత వల్గర్ లాంగ్వేజ్ వాడతాడు. బీయింగ్ అన్ ఎంపీ, ఆయన ఏమన్నా చిన్న కుర్రోడా? నేను ఇప్పుడు బాబు గారు పక్కన నిలబడితే నువ్వు ముసలోడివే బాబు గారు ముసలోడో తెలుస్తుంది.
అసలు నిలబడే ఇది ఉండాలి కదా ఫస్ట్, ఏజ్ సంగతి తర్వాత, నిలబడే స్థాయి కూడా చూసుకోవాలి కదా.
మీకు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. రా వెంకటకృష్ణ గారు, ఇప్పుడు రామతీర్థం రెండు వేల పంతొమ్మిది అక్కడ రాముడు తల నరికినప్పుడు అది తెలిసి బాబు గారు ఒక్క క్షణం ఆగకుండా, ఒక్క మెట్టు మీద కాళ్ళు నొప్పులు వచ్చి ఆగకుండా ఒక కుర్రోడు మాదిరిగా, బహుశా మేము కూడా నడవలేము, ఆయన పైకి వెళ్ళిపోయాడు.
అవును,
అశోక్ గజపతిరాజు గారు కూడా పక్కన ఉండారు. నెక్స్ట్ నువ్వు విజయసాయిరెడ్డి, ఆ యంగ్ ఎస్పీ, ఇద్దరు మీరు పైకి ఎక్కేటప్పటికీ మీకు కళ్ళు తిరిగిపోయినాయి, ఎక్కలేకపోయినారు. బాబు గారికి నీకు తేడా.
మధ్యలో రెండు మూడు సార్లు కూర్చున్నారు కూడా స్టెప్స్ మీద.
కూర్చు కూర్చున్నా కూర్చున్నావు నువ్వు. చంద్రబాబు నాయుడు గురించి ఏం మాట్లాడతావు? ఏంటది కొవ్వు? నేను అందుకే చెప్పా నీకు వయసు పెరిగింది, కొవ్వు పెరిగింది అన్నాను. అది ఏం మాట్లాడతావు నువ్వు? నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయన బతికుంటే ఆయన జైల్లో పెడతాను అంటే ఏంటి అర్థం? ఎవరు బతికుండేది, ఎవరు పోయేది? రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ యాక్సిడెంట్లో చనిపోతాడని ఎవరన్నా అనుకున్నామా? బాబు గారు అలిపిరి బాంబు పేలి తిరిగి బతుకుతాడు అనుకున్నామా? ఎవరి చేతిలో ఉందయ్యా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎల్కే అద్వానీ గారికి తొంభై తొమ్మిది సంవత్సరాలు, బతికున్నాడు, ఇంకా బతకాలని కోరుకుంటాం. మొరార్జీ దేశాయ్ గారికి వందేళ్ళు, మన్మోహన్ సింగ్ గారు ఎనభై ఏళ్ళు పీఎంగా ఉండి ఇప్పుడు ఎనభై ఏళ్ళు. ట్రంప్ మొన్న ఎలక్ట్ అయినాడు ప్రెసిడెంట్గా, ఎయిట్ ఇయర్స్. ఈ నువ్వు వాజ్పేయి గారి నైంటీ, ఎల్కే అద్వానీ గారు నైంటీ నైన్. అటువంటిది నువ్వేం మాట్లాడతావు? అసలు మానవత్వం ఉండే మనిషి ఒక్కరు బతికుండకూడదు అని చెప్పేసి ఎవడన్నా మాట్లాడతాడా? అన్ఫార్చునేట్.
ఇప్పుడు నేను నెక్స్ట్ ఎలక్షన్స్ తర్వాత మేము అధికారంలోకి వస్తున్నాం, అప్పుడు నువ్వు జైల్లో పెడతా ఉన్నావు. నెక్స్ట్ ఎలక్షన్స్కి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎక్కడుంటారు? ఇప్పటికే ఇప్పటికే ఈడీ అండ్ సిబిఐ కేసులు ఇన్ని సంవత్సరాలు హీరింగ్కి రాకుండా, ఇప్పుడు మొన్ననే రఘురామకృష్ణరాజు గారు